ఆంజనేయుడు ఆజన్మ బ్రహ్మచారి. కానీ ఓ ఆలయంలో స్త్రీ రూపంలో కొలువై ఉన్నాడు. ఆ రూపంలోనే భక్తులను అనుగ్రహిస్తున్నాడు. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఆ ఆలయం ఎక్కడుంది? హనుమంతుడు స్త్రీ రూపంలో దర్శనము ఇవ్వడం వెనుక కథేంటి తెలుసుకుందాం. భారతదేశంలో ఆంజనేయుడి ఆలయం లేని ఊరు ఉండదు. దుష్ట శిక్షకుడు, భక్త రక్షకుడైన హనుమంతుడికి ఊరూరా గుడి కట్టి పూజించుకుంటారు హిందువులు. ఇలా ఆంజనేయ స్వామికి ఆలయాలు ఎన్నో ఉన్నా వాటిలో కొన్ని మాత్రం చాలా ప్రత్యేకమైనవి. అందులో ఒకటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం రతన్పూర్ జిల్లాలో ఉంది. ఈ ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. బ్రహ్మచారి అయిన ఆంజనేయ స్వామి ఆ ఆలయంలో స్త్రీ రూపంలో దర్శనమిస్తాడు. ప్రపంచంలో ఇలాంటి ఆలయం ఎక్కడా ఉండదు. హనుమంతుడు స్త్రీ రూపంలో పూజించబడే ఏకైక ఆలయం ఇదే. ఛత్తీస్గఢ్ రతన్పూర్లోని గిర్జాబంద్లో ఉన్న ఈ ఆలయంలో దేవతా రూపంలో హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఇది 10,000 సంవత్సరాల నాటిది. స్త్రీ రూపంలో ఉన్న హనుమంతుడికి పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు భక్తులు. రాముడు సీతాదేవిని హనుమంతుడు తన భుజాలపై మోసినట్టు ఉన్న విగ్రహాన్ని కూడా ఈ ఆలయంలో చూడవచ్చు. ఇంతటి విశిష్టమైన ప్రత్యేకమైన ఈ ఆలయం ఎవరు నిర్మించారు? ఎప్పుడు నిర్మించారు? ఆజన్మ బ్రహ్మచారి అయిన ఆంజనేయుణ్ణి స్త్రీ రూపంలో ప్రతిష్ఠించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? దీని వెనుకున్న కథేంటి? పురాణాల ప్రకారం కొన్ని వేల ఏళ్ల సంవత్సరాల క్రితం రతన్పూర్ను పృథ్వీదేవ్ అనే రాజు పాలించేవాడు. ఆయన హనుమంతుడి భక్తుడు. అయితే రాజుకు కుష్ఠువ్యాధి సోకిందట. దీంతో తీవ్ర ఆవేదనకు గురయ్యారు. ఆ సమయంలో ఒకరోజు ఆంజనేయ స్వామి ఆయనకు కలలో కనిపించి తనకు ఆలయం నిర్మించమని చెప్పారట. హనుమంతుడి ఆదేశాలతో పృథ్వీదేవ్ ఆలయం నిర్మించారు. ఆలయ నిర్మాణం పూర్తవుతున్న సమయంలో మరోసారి స్వామివారు ఆయనకి కలలో కనిపించాడట. మహామాయ కుండ్ దగ్గర ఓ విగ్రహం ఉందని దాన్ని తీసుకొచ్చి ఆలయంలో ప్రతిష్ఠించాలని చెప్పారట. వెంటనే పృథ్వీదేవ్ ఆ ప్రదేశానికి వెళ్ళగా అక్కడ ఆంజనేయుడి విగ్రహం స్త్రీ రూపంలో దర్శనమిచ్చిందట. అది చూసి ఆశ్చర్యపోయాడు రాజు. అయితే స్వామివారి ఆదేశానుసారం ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆలయంలో ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత రాజుకు ఉన్న కుష్ఠువ్యాధి నయమైపోయింది. అప్పటి నుంచి రతన్పూర్ ఆలయంలో కోరిన కోరికలు తీర్చే అభయాంజనేయ స్వామిగా విరాజిల్లుతున్నారు స్వామివారు.